నా పేరు చిట్టిబాబు. నాకు గత 2 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో చాలా విపరీతంగా బాధపడుతున్నాను. రాత్రులు సరిగ్గా నిద్ర ఉండేది కాదు. చాలా మందిని నేను రాజమండ్రిలోనూ అక్కడ వేరువేరుగా డాక్టర్లు చాలా మందిని కలిశాను. కలిస్తే కూడా ఎక్కడా కూడా నాకు రిలీఫ్, పూర్తి రిలీఫ్ ఎప్పుడు కనిపించలేదు. కానీ దీని గురించి ఎంక్వైరీ చేస్తే నాకు Dr. Kartheek Telagareddy and doctor Bhargavi Rayapureddy వీళ్ళ గురించి నాకు తెలిసింది. తెలిసి నేను ఒకసారి ఫోన్లో మాట్లాడటం జరిగింది. మాట్లాడితే ఒకసారి రండి, నేను చూస్తాను, చూసి మీకు దాని గురించి నేను పూర్తి ఇది చేస్తానని చెప్పారు. వెంటనే నేను చేయించుకోవడం ఆర్ఎఫ్ఏ చేయించుకున్నాను. చేయించుకున్న విత్ ఇన్ మినిట్స్లోనే నాకు పెయిన్ బాగా తగ్గింది. పెయిన్ బాగా తగ్గడం చాలా చాలా రిలీఫ్ ఫీల్ అవడం జరిగింది. ఎవరైనా కూడా ఇంకా ఉన్నట్టయితే దీన్ని మ్యాక్సిమం రీప్లేస్మెంట్కి వెళ్లకుండా దీనికి వీళ్ళు చెప్పినటువంటి ఆర్ఎఫ్ఏ అండ్ జిఎఫ్సీలు చేయించుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశం. మోడర్న్ ట్రీట్మెంట్ ఇదేంటంటే ఏదైతే ఉందో ఆర్ఎఫ్ఏ అండ్ జిఎఫ్సీలకు వచ్చాను. వస్తే ఫుల్గా నాకు రిలీఫ్ వచ్చింది, చాలా బాగుంది.